హాయ్ అండి, welcome back to my channel. నేను మీ నారాయణిని మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి మంచి meesho product అయితే. నేనైతే ఈరోజు మీషోలో అయితే ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను. లాంగ్ డ్రెస్ అయితే ఒకటి తీసుకున్నానండి. చాలా బాగుందండి డ్రెస్ మాత్రం. అది కూడా మన బడ్జెట్లోనే తీసుకున్నాను. మనకైతే వచ్చేది జస్ట్ త్రీ సిక్స్టీ రూపీస్ అయితే పడిందండి ఆ డ్రెస్. ఎంత బాగుందంటే అంత బాగుంది. మీకు ఈరోజు అయితే నేను ఆ డ్రెస్ అయితే చూపిస్తాను. నేను ఇలా పింక్లో తీసుకున్నాను. పింక్లో మనకి రెడ్ గోల్డ్ ప్రింట్ అయితే వచ్చేసింది. డ్రెస్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇదిగోండి, ఇలా నెక్ అయితే ఇలా ఇచ్చేసారు. ఫ్రంట్ అయితే మనకి ఇలా డిజైన్ ఇచ్చేసారు మొత్తం ఇలా ఇచ్చింది. ఫ్రంట్ అంతా ఇలా డిజైన్ వచ్చింది. డ్రెస్ మొత్తం ఇలా ప్రింట్ అయితే వచ్చింది మనకి. ఇలా రెడ్ గోల్డ్ ప్రింట్ అయితే వచ్చేసిందండి. చాలా లాంగ్ అండి డ్రెస్ మాత్రం. ఇలా మనకి రెండు థ్రెడ్స్ కూడా ఇచ్చేసారు, అటువైపు ఇటువైపు ఇలా ఇచ్చేసారు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్ కూడా ఇచ్చింది ఇచ్చేసారు మనకి. హ్యాండ్ కూడా ఇలాగే మనకి ప్రింట్ అయితే వచ్చిందండి. ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంది డ్రెస్ మాత్రం. బ్యాక్ అయితే కనుక ఇలాగ వచ్చింది మనకి. బ్యాక్ కూడా మొత్తం ఇలా ప్రింట్ అయితే వచ్చేసింది డ్రెస్ మొత్తం, ఫ్రంట్ బ్యాక్ ఇలాగా. మనకి ఇక్కడ అక్కడక్కడ ఇలా ఫీల్స్ లా ఇచ్చేసారు, కుర్చీలు వచ్చినట్టు. కింద కూడా అలాగే ఇచ్చేసారు. లోపల అయితే కనుక మనకి ఇలా ప్లెయిన్ అయితే ఇచ్చేసారు లోపల. బయట ఏమో ఇలా ప్రింట్ ఇచ్చారు. మనం ఈ డ్రెస్ మనకి ఎక్కడికైనా క్యారీ చేసుకోవచ్చు అండి ఈజీగా. చిన్న చిన్న పార్టీస్కి వేసుకోవచ్చు, టూర్స్ వెళ్ళినప్పుడు వేసుకోవచ్చు, జాబ్కి వెళ్ళినప్పుడు వేసుకోవచ్చు, కాలేజ్ వేర్కి వేసుకోవచ్చు. ఎవరైనా ఈజీగా క్యారీ చేసుకోగలం, అంత బాగుంది. కాటన్ కాటన్ డ్రెస్ కదా, చాలా మెత్తగా ఉంది. చాలా బాగుందండి డ్రెస్ మాత్రం. మనకైతే కనుక మన బడ్జెట్లోనే వచ్చింది. జస్ట్ అయితే త్రీ సిక్స్టీ రూపీస్కి అయితే వచ్చిందండి మనకి డ్రెస్. నేనైతే మీషోలో అయితే బుక్ చేసుకున్నాను. ఈ డ్రెస్ లింక్ కానీ మీకు కావాలంటే కనుక నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే లింక్ మీకు ప్రొవైడ్ చేస్తాను. మన ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోమాకండి. Thank you, bye అండి.